నువ్వు రాసుకొచ్చుకుంటా అంటే ఏమేమి రాసుకొచ్చుకుంటారో రాసుకొని
ఏమేమి రాసుకొస్తావో ఆ రకంగా రాసుకో సార్. సార్ ఏమైనా మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వమని. అతను కనిపించలేదు, ఈ వెంబడి తిరుగుతుందని మాకు అనుమానం ఉంది.
మేడం.
అమ్మా, ఎప్పుడు?
ఫోర్త్ నైట్
ఫోర్త్ నైట్ వచ్చింది.
nine o'clock.
అచ్చా, ఓకే. ఈ ఇది జరిగిన తర్వాత ఎవరైనా మీకు కంప్లైంట్ చేశారా? ఎవరైనా మీ అసోసియేషన్ మెంబర్స్ ఇట్లా వచ్చింది చూసిందా, ఏం పరిస్థితి ఏంటి?
నేను అంటే నేను చూసి మామూలుగా యూనియన్ వాళ్ళు మా డిస్కషన్ చేసిన అనమాట.
ఓకే.
చేసి నా పేరు సుస్మిత, నర్సింగ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి నేను. మరి నాలుగవ తారీఖు Etv Plus ఛానల్లో రాత్రి తొమ్మిది గంటలకు ప్రసారమైనటువంటి పటాస్ ప్రోగ్రాంలో నర్సెస్ని అతి దారుణంగా వారిపై కామెంట్లు చేయడం జరిగింది. మేము వాళ్ళు చేసే పనులకు మేము వేలెత్తే చూపించే పొజిషన్లో మేము ఉన్నాం, కానీ వాళ్ళతో మేము చూయించుకునే పొజిషన్లో లేము. కాబట్టి ఈ రోజు మేము మాకు న్యాయం జరుగుతుందని ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్కి వచ్చి వారిపై ఫిర్యాదు చేయడం జరిగింది. anchor ravi, srimukhi పార్టిసిపేట్ చేసినటువంటి యాదవరాజు వీరి ముగ్గురుపై ఖచ్చితమైన చర్యలు తీసుకుంటారని వారు మాకు హామీ ఇచ్చారు. కాబట్టి మా యొక్క నర్సెస్ ని ఎప్పుడు కూడా మీరు చులకన చూడొద్దని మేము అందరినీ హెచ్చరిస్తున్నామండి. ఎవరైతే పార్టిసిపేట్ చేసిరో ఆ యొక్క ప్రోగ్రామ్ లో ఉన్నారో వాళ్ళ తండ్రికి కానీ, తల్లికి కానీ, చెల్లికి కానీ, అక్కకి కానీ, మరి అయితే నా కొడుకులు ఏ రోజు కూడా మరి పటాస్ ప్రోగ్రామ్ లో చేసినటువంటి కామెంట్లకు మేము ఈ రోజు అడగాల్సి వస్తుందండి. వారు ఏ ఒక్క రోజు కూడా హాస్పిటల్స్ రాలేదా? మీ మీరు చేసేటువంటి దొంగన పనులకు మరి మేము ఈ రోజు నిలదీసి అడుగుతున్నాము. కొంపదీసి మీరు కూడా బయటకు వస్తే మాత్రము ప్రపంచంలో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నర్సు కూడా చెప్పు తీసుకొని మిమ్మల్ని కొడుతుందని మేము సగర్వంగా చెప్తున్నామండి. నువ్వు పుట్టి ఇంత లోతైతుందిరా నీకు, నువ్వు ఇంతవరకు ఒక్కసారి కూడా హాస్పిటల్కి వెళ్ళలేదా? నీకు అక్కడ నర్సు న్యాయం జరగలేదా? మరి నర్సెసే కరెక్ట్ లేకపోతే మరి ఈ రోజు మానవ జాతిలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క మనిషికి కూడా ఏ విధమైన సపోర్ట్ లేదు. మేముంటే పేషెంట్లకు ఒక భరోసాని మేము ఈ రోజు సగర్వంగా చెప్తున్నాం. కానీ ఇటువంటి దొంగన పనులు చేసి దొంగన కామెంట్లు పెట్టినటువంటి మిమ్మల్ని చెప్పు తీసుకొని కొడతామని బహిష్కరంగా మేము బహిరంగంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నామండి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.